అర్థమైందని చెప్పింది. ఇప్పుడు ఒక సేవకుడికి భార్య, భర్త, పిల్లలు అందరూ ఉన్నారు, కానీ అభిషక్త గురువుకి ఉండరు. తను ఎంత దూరం వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అది ఒంటరి జీవితమే. ఆ ఒంటరి జీవితాన్ని ఎప్పుడైతే జీవిస్తావో, ఈ ఒంటరి జీవితంలో నరులెవ్వరూ తోడుండరు, ఒక్కళ్ళే తోడుంటారు. ఎవరు? ఆ? దేవుడు ఉంటాడు. ఎందుకు ఈ మాట పలుకుతున్నానంటే, మీలో చాలామంది అంటారు, వద్దులే బాబు, నువ్వు పోతే మా పరిస్థితి ఎట్టా, నువ్వు గురువు అయితే మా పరిస్థితి ఎట్టా, నిన్ను దేవుడికి ఇస్తే మా పరిస్థితి ఎట్టా. అలాగా ప్రతి తల్లి అనుకుంటే ఈ రోజున వాక్యం అనేది మీ ఊర్లో ఉండేది కాదు, రక్షణ అనేది మీ ఊర్లో ఉండేది కాదు. ఇంత పెద్ద దేవాలయంలో వాక్యం వినేవాళ్ళు కూడా కానండి. కనీసం ఇప్పుడైనా నీ కొడుకుని ఎవరికి ఇవ్వాలా? దేవునికి ఇవ్వాలి. అభిషేకం.